మన Multichamp లో ఇవాల్టి స్పెషల్ గుజరాతీ ట్రెడిషనల్ ఘాటియా. అయితే ఈ ట్రెడిషనల్ ఘాటియాని చిన్న చిన్న చిట్కాలు యూస్ చేసి మరింత రుచికరంగా, గుల్లగా, క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let start. ముందుగా ఈ ఘాటియా కోసం ఒక లోతైన బౌల్ తీసుకొని ఇందులో జల్లించుకోవటానికి ఇలాంటి జల్లెడ పెట్టుకొని ఒక కప్ పెట్టుకొని ఆ కప్పుతో రెండు కప్పుల వరకు శనగపిండిని వేసుకుందాం. ఇలా వేసుకున్నాక చక్కగా జల్లెడ పట్టించేసుకుందాం. ఇలా జల్లెడ చేసేసుకున్నాం కదా, పైన ఇలా మురుము మురుముగా అంటే ఇలా బరకగా ఉంటుంది కదా, దాన్ని అంతటిని పక్కన పెట్టేసుకుని ఇదిగోండి ఈ విధంగా సాఫ్ట్ పిండిలా తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు వామును తీసుకొని ఈ విధంగా బాగా చక్కగా క్రష్ చేసేసి, అంటే ఈ విధంగా నలిపి అప్పుడు వేయండి. అప్పుడు ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓకే, దాంతోపాటు ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి. ఓకే, కొన్ని వాటిల్లో కొన్ని దగ్గరలో అయితే వేయరు కసూరి మేతి, కానీ వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అంటే కొన్ని దగ్గర వేయరు, కొన్ని దగ్గర వేస్తారు కాబట్టి నేను ఈ విధంగా కసూరి మేతి ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఓకే, దాంతోపాటు కాస్తంత కారం, దీంట్లో కారం అయితే ఎక్కువ ఉండకూడదు, లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ. ఓకే, లైట్గా ఈ విధంగా కారం వేసుకోండి. రెండు చిటికెల పసుపు, పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అదేనండి బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేనట్లయితే హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడానే వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు ఆయిల్ వేసుకుందాం. అలాగే పావు కప్పు వరకు వాటర్ వేసుకొని దీన్ని అంతటిని చక్కగా గ్రైండ్ చేసుకుందాం. అంటే ఈ గ్రైండ్ చేసుకోవడం వలన మనకి క్రీమీ టెక్స్చర్లా ఫామ్ అవుతుంది. గ్రైండ్ చేసి అయితే తీసి చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చేయాలి. చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని అంతటిని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కలిపేసరికి చక్కగా పొడి పొడిగా అయ్యింది కదా. ఇప్పుడు అదే కప్పుతో ఇంకొక పావు కప్పు వరకు వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం చక్కగా డౌని ప్రిపేర్ చేసుకోవాలి. ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేయాలనేది మీకు చూపిస్తాను. ఈ విధంగా కలుపుతూ అయితే ఈ ప్రాసెస్ మాత్రం కొంచెం పడుతుంది, ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ వరకు అయితే పడుతుంది. చక్కగా ఓపిక్గా ఇలా కలుపుతూ ఉండండి. అది కూడా అది కూడా కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా అంటే మురుకుల పిండి కంటే కాస్త లూజ్గా ఉండాలి. ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మురుకుల గొట్టం తీసుకొని ఈ విధంగా ఒక్క స్టార్ ఉన్నది, ఓకే ఒకే ఒక్క స్టార్ ఉన్నది ఇలా తీసుకొని దీంట్లో ఆయిల్తో గ్రీస్ చేసుకుని ఈ విధంగా ఫిల్ చేసుకుందాం. ఎస్, ఆయిల్ కాగింది కదా. అలాగని ఆయిల్ మరీ సలసలా కాగక్కర్లేదు, మోడరేట్గా ఉంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మెల్లగా ఈ మురుకులు గొట్టంతో ఈ విధంగా వేసుకుందాం.
వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని వేగనివ్వండి. అంటే మరీ హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అండ్ కలర్ మారిపోతాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకుందాం. ఈ విధంగా వేసిన తర్వాత వన్ మినిట్ అలా వేగనిచ్చాక, అంటే వన్ మినిట్ తర్వాత సెటిల్ డౌన్ అయిపోతాయి కదా, అప్పుడు జాగ్రత్తగా ఇంకో వైపుకి టర్న్ చేసేసుకుందాం. చూసారా, చక్కగా మంచి కలర్ వచ్చే వరకు, అంటే మరీ లైట్ డార్క్ గోల్డెన్ కలర్ కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మోడరేట్ హీట్లో, అంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వేగనిద్దాం. చూసారు కదా, మంచి రంగు వచ్చింది కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఓకే, ఆ తర్వాత ఇలా ఈ విధంగా ఎక్సెస్ ఆయిల్ని డ్రైన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ముందు వేసుకునే విధంగానే ఈ విధంగా వేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ టెక్నిక్స్తో simple and quick and easy మెథడ్లో ఈ గుజరాతీ స్పెషల్ ఘాటియాని తయారు చేసేసుకున్నాం కదా. అయితే మీరు కూడా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ ఘాటియాని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.